నేను బిగ్ బాస్ సీజన్ 9 షో ప్రతిరోజు చూస్తాను. నేను బిగ్ బాస్ చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండేది లేదు. ప్రతిరోజు బిగ్ బాస్ చూస్తాను. నాకు బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే ముఖ్యంగా బిగ్ బాస్ Rithu Chowdary అంటే నాకు చాలా ఇష్టం. ఆమె ఆడే గేమ్స్ అయినా, ఆమె ఆడే ఆ ఫిజికల్ టాస్క్ నాకు చాలా ఇష్టం. అదేవిధంగా బిగ్ బాస్లో అందరూ బాగానే ఆడుతున్నారు. ఇమ్మానుయేల్ కానీ, సంజన కానీ, ఇంకా తనూజ కానీ, ఇంకా భరణి గారు కానీ, ఇంకా అలాగే భరణి గారితో పాటు దివ్య కానీ, అందరూ బాగా ఆడుతున్నారు. డెమోన్ పవన్ కానీ, ఆర్మీ పవన్ కళ్యాణ్ కానీ అందరూ బాగానే ఆడుతున్నారు. కానీ ఏమైందంటే రాము రాథోడ్ కెప్టెన్సీ చేసాడు ఎప్పుడు లాస్ట్ వారం, ఈ వారం కూడా లే. కానీ కెప్టెన్సీ చేసాడు, కానీ ఫిజికల్ స్టార్స్ పరం బాగానే ఉన్నాడు. పాపం అతనికి మైండ్ సరిగ్గా క్రాసింగ్ తక్కువైంది అనమాట. మైండ్తో తొక్కేశారు అతన్ని. ఎందుకంటే తెలివితేటలు వాడేసి తొక్కేశారు అతన్ని. కానీ ముఖ్యంగా నేను బిగ్ బాస్ చూసేది ఎవరి కోసం అంటే Rithu Chowdary కోసం చూస్తాను నేను. దేనికంటే నేను పెద్ద ఫ్యాన్. ఆమె చేసే యాక్టింగ్లు, ఆమె చేసే డ్యాన్సులు, ఆమె చేసే కామెడీలు, ముఖ్యంగా ఆమె చేసే రొమాంటిక్ నేను పెద్ద ఫ్యాన్. దేనికంటే నేను చూసేది దానికి అసలు. పైగా నిన్న భరణి ఏమన్నాడంటే దివ్యాని కూతురు లాంటిది, చెల్లి లాంటిది అంటాడు. మళ్ళీ కాసేపు తల గేమ్ ఏమైనా ఆడితే పట్టుకోవడం, హగ్గు చేసుకోవడం, ముద్దు పెట్టుకోవడం, ఇలాంటి వాళ్ళు ఏమవుతుందంటే అప్డేట్ అవుతుంది అనమాట.
చౌదరి ఇష్టం అన్నారు కదా, ఈ వీక్ తనకే లీస్ట్ లో ఉంది ఓటింగ్.
ఇష్టం నాకు ఉంది.
సో వెళ్ళిపోతే ఎలా?
అదే పొరపాటు. అదే ప్రతి సీజను ప్రతి వారం Rithu Chowdary బయటకు వచ్చేస్తే బయటకు వస్తే అనుకున్నారు. వస్తుందా, అవుతుందా ఛాన్సా?
ప్రతి సీజన్ లో రీతు లేదు కదా.
ప్రతి వారం సీజన్ అంటున్నా.
ఓకే.
ప్రతి వారం Rithu Chowdary పడంది లేదనమాట. ఆమె పడ్డం, నామినేషన్లో పడ్డం, అటట పోవడం అంతే. బయటకు వచ్చే ఛాన్స్ అయితే లేదు. అదేవిధంగా ఇంకొక 2 రోజులు ఆగితే అలేఖ్య చిట్టి పికిలు పాప కూడా పోతుంది. పోగానే ఇంకా రీతు చౌదరికి అలేఖ్య చిట్టి పిల్లకి జుట్లు పట్టుకొని ఫైటింగ్ అంతే. ఇంకా కొట్టుకుంటారు ఇద్దరు, కొట్టుకుంటారు అంతే. చూడండి మీరు కావాలంటే. ఇంకా అదేవిధంగా దివ్య దువ్వాడ దివ్య చేచా దువ్వాడ మాధురి పోయిందంటే మాత్రం అంటే దువ్వాడ మాధురి అంటే డ్యాన్స్ వేస్తుంది, అబ్బా ఎరగ తీస్తుంది, భరతనాట్యం వేస్తుంది, కూచిపూడి వేస్తుంది, స్టైలిష్ డ్యాన్స్ వేస్తుంది, అదేవిధంగా వానలో వేస్తుంది, వర్షంలో వేస్తుంది, రొమాంటిక్ డ్యాన్సులు అబ్బా ఎరగ తీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దువ్వాడ మాధురి అయినా అలేఖ్య చిట్టి పిక్కులైనా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఫైనల్ కప్పు కొట్టే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే జనాలందరికీ ఒక ఐడెంటిఫై ఉంది. అరే ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఎవరో ఓటేద్దాం, వాళ్ళిద్దరికి ఏమైనా మనం ఆదుకుందాం. బయట కూడా చాలామంది ఆదుకుంటారు వాళ్ళ.
జనాల కానీ ఇక
నాకు ఉంది, అందరికీ ఉంది. అలేఖ్య చిట్టి పిక్కల పాప మీద పడి ఉంది అందరికన్ను. సార్ నేను ఆడదా పాలేనులే, నాకు తెలుసు, నాకాడే ఆమె తొక్క ఏదో మైకిల్ తప్ప. కాబట్టి ఏంటంటే అలేఖ్య చిట్టి పిక్కలు దువ్వాడ మాదిరి వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ఫైనల్ దాకా పోతారు. విన్నరు రానరు అవుతారు. ఒకరు డ్యాన్సరు, ఒకరు ఫైటరు. దువ్వాడ మాధురి డ్యాన్సర్, అలేఖ్య పిక్కలు ఫైటర్. ఫైటర్కి డ్యాన్సర్కి ఒక మధ్య పోరు భారీగా ఉంటుంది. వాళ్ళిద్దరిలో ఎవరైతే ఆ రొమాంటిక్ ఆ సీన్లు చేసి ఫేమస్ అవుతారో, ఆ రొమాంటిక్ సీన్లు ఎవరితో అయితే వర్కౌట్ అవుతాయి వాళ్ళు మాత్రం ఫైనల్ విన్నర్ కన్ఫర్మ్ అవుతారు.
అంటే పవన్ కళ్యాణ్ డిమాండ్ పవన్ ఈ అలక్కి
ఎవరు ట్రై చేస్తారు వీళ్ళిద్దరు?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ డెమోన్ పవన్ కూడా ట్రై చేసే ఛాన్స్ ఉన్నాయి. వాడు ఆర్మీ మ్యాన్ పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే అక్క అంటాడు, చెల్లెలు అంటాడు, కాసేపు తర్వాత హగ్గు చేసుకుంటాడు, ముద్దు పెట్టేస్తాడు, ఆపుకోలేడు. కాబట్టి అక్క అంటాడు, చెల్లెలు అంటాడు, కాసేపు తల్లి రా అంటాడు. ఇవన్నీ కామన్. ఈ రోజులు ఇవన్నీ కామన్. ఈ రోజులు మారిపోయిందా, కాలం మారిపోయిందా లేదా? మారిపోయినాయి, రోజులు మారిపోయినాయి. ఆయన అన్నాడు, ఆ పెద్ద మనిషి అన్నాడు, రాబోయే కాలంలో ఆడవాళ్ళు రాజ్యాలు ఏలాతారే అని. కరెక్టే, అది వరుసలు లేవన్నాడు. అయిపోయినాయి, ఇప్పుడు నాశనం అయిపోయింది, రోజులు నాశనం అయిపోయినాయి.
దువ్వాడ మాధురి బ్రదర్, బిగ్ బాస్ హౌస్ లోకి దువ్వాడ మాధురి వస్తే ఎవరితో ఎక్కువ క్లోజ్ ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
దివ్వెల మాధురి.
దువ్వాడ మాదిరి వచ్చిందంటే నాకు తెలిసి డెమోన్ పవన్తో ఉన్నా లేకపోతే ఆర్మీ పవన్తో ఉన్నా, కానీ ఆమె ఏజ్
ఫ్రెండ్ లేకపోతే భరణి వీళ్ళు ఉన్నారు కదా,
ఆ భరణి అన్న ఇమ్మాని భరణి అయితే బాగుంటుంది అనుకుంటా. ఆమెకి కరెక్ట్గా అతనికి ఆయనకి ఫ్రెండ్షిప్ కన్నా ప్రేమికులు కన్నా భార్యాభర్తలు కూడా అయ్యే ఛాన్స్ కూడా.
అంటే ఫ్రెండ్స్.
అవును అవ్వచ్చు, తప్పే ఉందా? ఏమో మన చేతులు ఏది కదా అది. ఏమో వాళ్ళు బయటకు వచ్చి పెళ్లి కానీ చేసుకుంటే, అక్కడక్కడ ప్రేమ చేసుకుంటే, ఎవరు ఎవరితో ప్రేమలో పడతారు, ఎవరిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అర్థం కాదు. రోజులు మారిపోయినాయి. బిగ్ బాస్ రోజులు ఇవి. అన్న అంటాడు, చెల్లెలు అంటాడు, కాసేపు తల్లి లవర్ అంటాడు, పెళ్ళాం అంటాడు. అబ్బా కాబట్టి ఏంటంటే రోజులు మారే కాబట్టి ఖచ్చితంగా ఈ బిగ్ బాస్ సీజన్ 9కి అలేఖ్య చిట్టి పిక్కలు వచ్చిందంటే 1,00,000 కోట్ల వ్యూస్ గ్యారంటీ, వేల కోట్ల వ్యూస్ అంతే ఖచ్చితంగా. ఎట్లేదని ఈ బిగ్ బాస్ సీజన్ 9కి బిగ్ బాస్ వాళ్ళకి 1000 కోట్లు పక్క అనమాట.
టాప్ 5 ఎవరు ఉంటారన్న?
టాప్ 5లో అలేఖ్య చిట్టి పిక్కలు దువ్వాడ మాదిరి పక్క తీసి వాళ్ళిద్దరు తీసి కప్పు, అదే కప్పు కొట్టే ఛాన్సులు ఎవరు అంటే కప్పు కొంటారా కప్పు కొడతారా ఏం అర్థం కావట్లేదు.
దువ్వాడ మాధురి కప్పు కొడతాను అంటున్నారు చాలా మంది, ఛాన్స్ ఉందంటావా?
ఆమె కప్పు కొడతాదో కొంటదో ఏమో చెప్పలేం మనం. సరే చూద్దాం. ఫైనల్ విన్నర్ అయితే నాకు తెలిసి అలేఖ్య చిట్టి పిక్కలు దువ్వాడ మాదిరి. టాప్ 5లో అయితే తనుజాన, Rithu Chowdary, ఇంకెవరిని అమ్మాయి కొద్దిగా రొమాంటిక్ సీన్ చేసిందంటే వాళ్ళు ఉండే ఛాన్స్ ఉన్నాయి. సరేనా?